భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడు వన్డే మ్యాచ్ల్ని భారత జట్టు తుడిచిపెట్టేసింది. ఈ క్రమంలో ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్లు ఛాంపియన్స్ ట్రోఫీకి అడుగు పెట్టడానికి వణికిపోతున్నారు. ముఖ్యంగా కొంతమంది ఆటగాళ్ల విషయంలో మన వాళ్ళ మనసులో ఉన్న మాటను బయటపెట్టారు. ఆదిల్ రషీద్ ఇక ఇంగ్లాండ్ జట్టుకు బ్యాక్ బోన్ లాంటి వాడు బౌలింగ్ యూనిట్. అయితే కీలకమైన వికెట్లు తీస్తూ చాలా అద్భుతంగా ముందుకు నడిపించాడు ఇంగ్లాండ్ జట్టుని. ఈ క్రమంలో ఆదిల్ రషీద్ మాట్లాడుతూ, మేము బరిలోకి దిగే ముందు విరాట్ కోహ్లీ మా మెయిన్ టార్గెట్ అనుకున్నాం. కానీ విరాట్ కోహ్లీకి మించిన ఆటగాళ్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తిరిగి ఫామ్లోకి వస్తుండడంతో మా వ్యూహాలు దెబ్బతిన్నాయి. మేము ఒక విషయానికి ప్రణాళికలు వేసుకుంటే మరొక విషయం మీద భారత జట్టు ఆటగాళ్లు ముందుకు దూసుకొస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా భారత జట్టు చాలా పటిష్టంగా ఉంది. అసలు ఆ జట్టుని మేము గనక అధిగమిస్తే మా గోల్ సక్సెస్ అయినట్టే అంటూ పేర్కొన్నాడు. ఆ తర్వాత జోఫ్రా ఆర్చర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు బ్యాటింగ్ యూనిట్ చాలా పటిష్టమైందని తెలుసు. కానీ వాళ్ళు మా బౌలింగ్ని అంచనా వేసి మా బౌలింగ్కి ప్రతికూలంగా మారుతూ వాళ్ళ బ్యాటింగ్ అటాక్ అనేది మారింది. ఈసారి నేను చాలా సవాళ్ళను ఎదుర్కొన్నాను. భారత జట్టు చాలా మున్ముందుకు దూసుకు వెళ్తోందంటూ పేర్కొన్నాడు. ఇక జోస్ బట్లర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రోహిత్ శర్మకి నేను సలాం కొట్టాల్సిందే. ఎందుకంటే అత్యద్భుతంగా వాళ్ళ జట్టును మంచి మంచి కాంబినేషన్స్తో దింపుతున్నాడు. ఫీల్డింగ్ కూడా వాళ్ళు పెట్టినంత పటిష్టంగా బహుశా మేము పెట్టలేదేమో అనిపించింది. అఫ్ కోర్స్ అన్ని మ్యాచ్ల్లో ఇరు జట్లు తప్పులు చేశాం, కానీ ఒకళ్ళ గొప్పతనాన్ని అయితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి అంటూ పేర్కొన్నాడు.